ప్రైజ్ లార్డ్ అందరికీ. గడిచిన నెలంతయు దేవుడు కాచి కాపాడి ఈ ఫిబ్రవరి నెలలో ఇంకనూ మనల్ని సజీవులుగా ఉంచాడంటే కేవలము ఆయన యొక్క కృపచేత మాత్రమే మనం బ్రతకగలుగుతుంటున్నాము. ఆయన ప్రేమ మనపై ఉంది కాబట్టి. కొంతమంది అనుకుంటారు చిన్న చిన్న సమస్యలకే, లేదంటే అనారోగ్య పరిస్థితులే కావచ్చు, అప్పుల సమస్యలే కావచ్చు, ఇంకా ఇతర ఏ కారణాలు అయినప్పటికీ చాలా కృంగిపోతూ ఉంటారు. దేవుని పైన సనుక్కోవడం కానీ లేదంటే చాలా విసిగిపోతూ ఉంటారు. నిజానికి దేవుడు ఒక్కొక్కసారి మనకు సమస్యలు ఇస్తుంటున్నాడంటే మనల్ని ఇంకా ధైర్యపరచడానికి కావచ్చు కానీ, లేదంటే మనల్ని ఇంకా ఆయనను వాడుకోవడానికి కావచ్చు కానీ, ఇంకా అనేక రకములైనటువంటి కారణాల వల్లనే ఆయన మనకు కొన్ని సమస్యలు అనేవి తెచ్చిపెట్టడం జరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం బైబిల్ గ్రంథంలో కనుక చూసుకుంటే యోసేపు గారి యొక్క అన్నదమ్ములే ఆయన్ని వేరే దేశమునకు అమ్మివేయడం జరిగింది. యోసేపు గారు మనలా కృంగిపోకుండా, దేవునిపైన సనుక్కోకుండా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఆయన ఎప్పుడు కూడా తన జీవితానికి ఒక పులి స్టాప్ కానీ గివప్ కానీ ఇవ్వలేదు. కానీ దేవుడు ఆయనని ఒక ఉన్నతమైనటువంటి అధికారాన్ని ఇవ్వడం జరిగింది. యోసేపును ఎందుకు దేవుడు మరి అంత ఉన్నతమైన స్థాయిలో ఉంచాడు? తన యొక్క అన్నదమ్ములే తిరిగి మళ్ళా ఆయన యొక్క కాళ్ళ ఎదుటకు రప్పించగలిగేంతగా దేవుడు యోసేపును అంతలా ఆశీర్వదించడానికి కారణం ఏమిటి అంటే, యోసేపు తన యొక్క అపాయకరమైనటువంటి పరిస్థితులలో, ఆయన యొక్క సమస్యలలో దేవుని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. దేవుని పైన ఎప్పుడు కూడా ఆయన సనుక్కోలేదు. దేవుని ఎదుట ఆయన విశ్వాసం ఉంచి తప్పకుండా నా జీవితంలో ఆయన తప్పకుండా ఏదో ఒక కార్యం చేస్తాడని గట్టిగా ఆయన పైన విశ్వాసం ఉంచాడు గనుకే ఐగుప్తు దేశంలో అంతలా యోసేపు గారు దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. ఎవరైతే తన అన్నదమ్ములు అతన్ని అమ్మివేయాలి అని చెప్పేసి ఆయనపై అసూయపడి అతన్ని ఏ విధంగానైనా చంపాలి అని అనుకున్నారో అటువంటి అన్నదమ్ములే యోసేపు గారి యొక్క కాళ్ళ ఎదుటకు రావడం జరిగింది. కాబట్టి మనము కూడా మన జీవితంలో వచ్చే సమస్యలను బట్టి ఎప్పుడు కూడా దేవుని పైన సనుక్కోకుండా దేవుడు మనలో మరి ఏదైతే వెతుకుతుంటున్నాడో, దేవుడు మరి మన యొక్క ఓపికని కానీ, లేదంటే కొన్ని కొన్నిసార్లు మనల్ని ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు పరీక్షించడం జరుగుతూ ఉంటుంది. అంత మాత్రాన దేవుని ప్రేమ మనపై లేనట్లు కాదు, దేవుడు మనల్ని మన ప్రార్థన వింటలేడన్నట్లు కూడా కాదు. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని పైన సనుక్కోకుండా ఇశ్రాయేలు ప్రజల వలె ఎంతలా ఆశీర్వదించినా ఎంతలా చూసుకున్నా కూడా దేవుడు మాకేం చేయట్లేదు, దేవుడు మా ప్రార్థన వినట్లేదు అని సనుక్కోకుండా ఆయన చేసే అద్భుత కార్యముల కొరకై వెయిట్ చేయండి.